మల్లాడు జిల్లా మాచల్ నియోజకవర్గం అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయనకు నివాళులర్పించడం జరిగింది ఒక కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ గారు వేణుబాబు గారు ఈ యొక్క రావడం జరిగింది ఆయన అభ్యర్థుల గురించి ఆయన స్ఫూర్తితో కొన్ని మాటలు చెప్పాలని మనం చెప్తున్నాం ఈరోజు ఆయన ప్రజలకు మార్గాల ద్వారా అభివృద్ధి

కమిషనర్ గారు రావడం జరిగింది మాకు ఎంతో ఆనందంగా ఉంది ఎందుకంటే అంబేద్కర్ గారు భారతదేశంలో ఉన్నటువంటి అనగారి కులాల మీద అడుగు బలహీన వర్గాల భారతదేశంలో అదేవిధంగా ఒక పెద్ద రాజ్యాంగాన్ని మూడు వందల తొంభై మూడు ఆర్టికల్స్ ప్రపంచ దేశాలలో కంటే పెద్ద రాజ్యాంగాన్ని రాసి ఆ యొక్క చట్టాల ద్వారా హక్కుల ద్వారా దేశానికి ఒక నిర్వచనాన్ని ఈ విధంగా పరిపాలన చేయాలని చెప్పినటువంటి మహానుభావుడు ఆయన పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో ఆయన మరణించడం జరిగింది ఆయన మరణానంతరం పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో భారత రత్న ఆయనకి ఇవ్వడం జరిగింది అదేవిధంగా మనం చూసినట్లయితే ఆయన ఎన్నో పోరాటాలు చేసి కొలంబియా యూనివర్సిటీలో కూడా ఆయన చదువుకొని ఎన్నో డిగ్రీలు పొంది ఆయన చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని నుంచి కూర్చొని దోహార్ మహత్ అంబేద్కర్ అంబేద్కర్ డబ్బు నమ్మకం మరి డాక్టర్ బి అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ప్రకారం మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకున్న బాట మరి కార్యక్రమం గురించి మరి మన మన మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పినప్పుడు సారు చాలా సంతోషించి ఈ కార్యక్రమం మాకు కూడా పాటించుకుని మరి అలా తెలంగాణ వచ్చి ఈ కార్యక్రమం పానందుకు డబ్బు కలకాలతో సార్ని మనస్ఫూర్తిగా మనం చేసుకున్నాం మరి ఇలాగనే ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఎలానే చేసుకుంటూ పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సెలవు తీసుకుంటున్నాను